నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఎండలు పిల్లలతో ఉడకపోతలతో ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఇదిగో అమ్మా, ఈరోజు మన ఛానల్లో మీరు ఎప్పుడైనా చేసుకున్నారో తిన్నారో లేదో తెలియదు కానీ ఇదిగో పచ్చి శనగపప్పుతో పచ్చి రొయ్యలు పచ్చి రొయ్యలు వేసి వడలు చేసుకున్నాం. చాలా బాగుంటాయి, మసాలా ఘాటుతో బాగుంటాయి. ఈ ముందు ఈ లేట్ అయిపోతాయని నేను కొంచెం ఎగరబెట్టేసా, కారం పసుపు జల్లి ఎగరబెట్టేసాను అనమాట, లేట్ అయిపోతాయి. అమ్మ శనగపప్పు మిక్సీ వేసుకున్నాము. ఇది పావు కేజీ పప్పు అనమాట, ఒక గ్లాస్ అయింది పావు కిలో. నానబెట్టారు రెండు మూడు గంటల ముందే. నేను చక్కగా పచ్చి ఇక తడి ఎక్కువ లేకుండా వడేసేసుకోవాలమ్మా. ఇక కొంచెం పప్పు పైన పెడదాం, పప్పులు పప్పులాగా పైన అంటుకుంటే బాగుంటాయి. తర్వాత మళ్ళీ మిక్సీ వేసుకుందాం. ఇది ఇట్లా వడయ్యేటట్టు ఇట్లా నలగాలి, బాగా మెత్త కాకుండా మొరు మొరుగా అక్కడక్కడ పప్పులు తగులుతాయి. తీసేద్దాం. మళ్ళీ తర్వాత రొయ్యలు మిక్సీలో వేద్దాం. ఇక రొయ్యలు కూడా వేసి పొడి పొడిగా మిక్సీ పట్టుకుందాం. చూసారా అట్లా పొడి అయిపోయిందో, ఇట్లా పొడి అవ్వాలన్నమాట. చక్కగా దీంట్లో కలిపేసుకోవచ్చు, అప్పుడు బాగుంటాయి మెత్తగా. మనం మిక్సీ పట్టుకున్న ఇదిగో శనగపప్పు పిండిలో ఇది ఈ రొయ్యల పొడి కూడా వేసేస్తున్నాం. వేసి ఒకటి కలుపుకుందాం. ఈ రొయ్యలు ఎగరబెట్టుకున్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నా, సరిపడగా వేసుకున్నాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం ఒక స్పూను చాలు. కొంచెం గరం మసాలా వేసుకున్నాం ఒక అర స్పూను. ఇక పచ్చిమిరపకాయ ముక్కలు మనకు కారం తగ్గట్టు సన్నగా తరుక్కుని, మసాలా కూడా వేసుకున్నాం కదా, సన్నగా తరుక్కుని వేసుకుంటే బాగుంటాయి. ఈ ఇక ఉల్లిపాయ ముక్కలు, ఇక ఉల్లికాడలు ఇవి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఈ సాయంకాలం స్నాక్స్ కింద టీలోకి బాగుంటుంది. మళ్ళీ మనం సాంబారు పప్పుచారు అవి పెట్టుకున్నప్పుడు చక్కగా సైడ్ డిష్ కింద ఏపుళ్ళు ఏమీ లేకుండా ఈ వడలు నంచుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి అమ్మ ఎలా ఉన్నాయో. ఇదిగో కొత్తిమీరను పుదీనాకు ఇలాగా నూనె పెట్టుకుందాం. ఇవన్నీ కలిపి పక్కన పెట్టి నూనె కాగుతూ ఉంటుంది, మళ్ళీ చూపిస్తాను మీకు వేసేటప్పుడు. చక్కగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. కొంచెం పచ్చెనపప్పు విడిగా ఉంచుకున్నాం కదా, అది కూడా కలిపేసా.
ఇదిగో అంతా ఇలా కలుపుకుని పెట్టుకోవాలి. లూజు అవ్వకూడదు, గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంటేనేమో వడ ఇడిలిపోద్ది, లూజుగా ఉంటేనేమో మెత్తగా ఉండి బాగోదు. చక్కగా ఇలా అది కొంచెం పెద్ద అయితే వేసుకోకుండా అమ్మ, మళ్ళీ ఉడకవు, బాగోవు కూడా. రొయ్యలు కదా ఇది, మళ్ళీ మెత్తగా ఉన్నా బాగోదు. చక్కగా ఇలా పెట్టుకుని వేసుకోవచ్చు. నిదానంగా జాగ్రత్తగా వేసుకోండి అమ్మ. వేసుకునేటప్పుడు చిన్నుతుంది, నూనె తొಳ್ಳకుండా జాగ్రత్తగా వేసుకోండి. మీకు ఇట్లా కుదరకపోతే ప్లాస్టిక్ కవర్ కూడా పెట్టుకోండి అమ్మ. మనం మామూలు వాళ్ళు వేసుకున్నట్టు ప్లాస్టిక్ కవర్ కూడా పెట్టుకుని ఇట్లా వేసుకోండి. చిన్న సెగ మీద చక్కగా పెట్టుకుని ఓ ఎరుపు రాకుండా, ముందే ఎరుపు వచ్చేస్తే బాగోదు, లోన ఉడకవు. మంచి మసాలా వాసన వస్తుంది. పొడి మసాలా వేసుకున్నాం కదా, కళాయిలో ఆయిల్ ఎన్ని పడితే అన్నీ వేసుకుంటే బాగా పెద్ద పెద్ద వేసుకోకుండా అమ్మ, చిన్నవి వేసుకోండి, ఉడకాలి మధ్యలో కూడా. ఇక అమ్మ చక్కగా ఎగిపోయినాయి, బాగున్నాయి, మంచి స్మెల్ వస్తున్నాయి, మసాలా స్మెల్ వచ్చేస్తున్నాయి. చక్కగా ఆగనిచ్చి ఇలాగా తీసుకుంటే ఇక పైన శనగపప్పు విడిగా వేసుకున్నాం కదా, అదే అనమాట ఇది. ఇలా శనగపప్పు పైకి కనపడితే చాలా బాగుంటుంది. ఇలా కీమాతో కూడా చేసుకోవచ్చు వడలు. మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందాం. ఇవి అయిపోయినాయి అమ్మ. ఇదిగో అన్నీ అలాగే వేయించుకోవాలి. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. నూనె కూడా ఎక్కువ లాగదు, చక్కగా మనం రుబ్బుకునేలాగా రుబ్బుకుని వేసుకుంటే నూనె కూడా లాగదు. కారం గీరం వేసుకోకూడదు అమ్మ, కారం వేస్తారు వేసుకోకండి. పొడి మసాలా వేసుకోండి. కావాలంటే దాల్చిన చెక్క లవంగాలు కొట్టి పలుకులు పలుకులుగా కూడా వేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది మళ్ళీ. ఇగో అమ్మ పచ్చి రొయ్యలతో పచ్చి శనగపప్పు వేసి క్రిస్పీగా చేసుకున్న వడలు చూసారు కదా ప్రాసెస్ అంతా. మీరు చేసుకోండి, చక్కగా తినండి, పిల్లలకు పెట్టండి, మీ హస్బెండ్కి పెట్టండి, మంచి మార్కులు కొట్టేయండి. వేసి తిని ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూపించినా మీకు ఒక్కటి తిని చూపిస్తా, చాలా బాగుంటాయి అమ్మా. ఇందులోకి ఇంకేం అక్కర్లు, అన్ని మసాలాలు అన్నీ వేసుకున్నాం కదా, సాంబార్లో పప్పుచారులో చక్కగా సైడ్ డిష్ కింద పెట్టుకుని తింటే ఇక ఎంత అన్నమన్నా తినేయచ్చు అనమాట. ఇదిగో చూస్తున్నా, సౌండ్ వస్తుంది కదా, వినపడుతుందమ్మా? బా సూపర్గా ఉన్నాయిరా. అందరూ చేసుకోండి. బొడ్డాళ్ళు ఇంటికాడ ఉంటారు కదా, అమ్మ మమ్మీతో చేయించుకు తినండి. అమ్మమ్మ చేసిందిగా ఇది చేయమని చెప్పి చేయించుకు తినండి రా చింతలు. అందరూ చేయించుకోండి సమ్మర్ హాలిడేస్లో మమ్మీ వాళ్ళతో. బాయ్.